హాయ్ అండి అందరికీ, ఆనందాలకు సంతోషాలకు నిలయమైన లక్ష్మీ నిలయం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఉత్తరాంధ్రులకు ఆడపడుచుగా అమ్మగా వెలసిన కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క విశిష్టతను, ఆ అమ్మవారి యొక్క గొప్పతనాన్ని, ఆ అమ్మవారి యొక్క చరిత్రను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మవారు కోరిన భక్తులకు కొంగు బంగారు తల్లిగా వెలసిన అమ్మ. ఆ అమ్మవారి దగ్గరకు పుట్టిన పిల్లలను, అలాగే కొనుక్కున్న వస్తువులను అన్నింటినీ కూడా అమ్మవారి వద్దకు తీసుకువెళ్ళి ఆ అమ్మవారికి చూపించి భక్తులు ఎంతో మహదానందం చెంది మురిసిపోతూ ఆ అమ్మవారికి చూపిస్తూ ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలను, కరుణకు పాత్రులై ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ అమ్మవారిని నమ్మి కొలుస్తారు. ఈ ఉత్తరాంధ్రులు మరీ ఎక్కువగా అమ్మవారిని పూర్తి నమ్మకంతో సేవిస్తూ అమ్మవారి పూజలను ఎంతో ఘనంగా ఈ మార్గశిర మాసమంతా కూడా జరుపుకుంటారు. ఆ అమ్మవారి యొక్క విశిష్టతను, అమ్మవారి యొక్క పురాణ గాథలు ఎన్నో ఉన్నాయి. కానీ మనకు తెలిసి మనకు వినికిడిలో ఉన్న కొన్ని విశేషాలను మాత్రం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ అమ్మవారి ఆలయానికి సంబంధించి ఒక పురాణ కథనం వినికిడిలో ఉంది. 16వ శతాబ్దంలో విశాఖదత్తుడు అనే రాజు పరిపాలించిన కాలం నాడు ఆ రాజు పేరు మీదుగా ఈ ప్రాంతాన్ని విశాఖ నగరం, విశాఖపట్టణం అని పిలిచేవారు. ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో వర్తక వ్యాపారాలను కొనసాగిస్తున్న ఆంగ్లేయులు విశాఖ రాజు పైన విశాఖ నగరాన్ని ఆక్రమించుకోవాలని విశాఖపట్టణంపై విరుచుకుపడసాగారు. అది భారతదేశ ఆక్రమణ తరుణం. ఆ సమయమందు విశాఖపట్టణం పైన కూడా బ్రిటిష్ వారు, ఆంగ్లేయులు విరుచుకుపడసాగారు. ఆ తరుణంలో విశాఖపట్టణానికి కోట బురుజు ఒక సరిహద్దుగా ఉండేది. అంతేకాకుండా సద్బ్రాహ్మణ కుటుంబాల వారు ఆ ప్రాంతంలో ఉండేవారు. అప్పటి కాలంలో ఆంగ్లేయులు కుల స్త్రీలను చెరపట్టేవారు. అలా చెరపట్టే క్రమంలో ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన స్త్రీ పైన కూడా ఒక బ్రిటిష్ వర్తక వ్యాపారి ఆ బ్రాహ్మణ స్త్రీని చేయి పట్టుకోబోయి ఆ బ్రాహ్మణ స్త్రీని చెరపట్టబోయాడు. ఆ చెరపట్టబోయే తరుణంలో ఆ అమ్మవారి చేతిని పట్టుకోవటం వల్ల ఆ అమ్మవారు ఆ చేతిని నరుక్కుని ఒక బావిలో దూకారు. ఆ అమ్మవారే ఇప్పుడు మనకు కనక మహాలక్ష్మి ఆమెయే అందచందాలు కలిగిన మన కనకమహాలక్ష్మి అమ్మవారు. ఆ అమ్మవారు ఆనాటి నుంచి బావిలోనే ఉన్నారని ఒక పురాణ కథనం వినికిడిలో ఉంది. అలానే అమ్మవారికి సంబంధించి మరొక కథనం కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఆ కథనం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే అప్పటి కాలంలో బ్రిటిష్ రాజులు పరిపాలనా కాలంలో పట్టణాలను, నగరాలను, ఆలయాలను ధ్వంసం చేసే క్రమంలో అమ్మవారి విగ్రహాన్ని కూడా బావిలో పడేసే తరుణంలో అమ్మవారి ఎడమ చేయి ధ్వంసమయ్యిందని కూడా కథనాలు ఉన్నాయి. నేను ఒకసారి కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మవారి యొక్క స్థల పురాణం ఏంటో తెలుసుకుందాము, అలాగే మనకి ఇంట్లో ఆ పుస్తకం ఉంటే పూజలు కూడా ప్రతి లక్షవారం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక పుస్తకాన్ని అయితే నేను కొన్నానండి. అది 2 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో తీసుకున్నట్లు గుర్తు నాకు, కరెక్ట్గా గుర్తు కూడా లేదు. అయితే ఆ పుస్తకంలో ఉన్న స్థల పురాణం ప్రకారం ఏంటంటే, ఒక బ్రాహ్మణోత్తముడు కాశీకి ప్రయాణమై వెళ్తూ ఉంటారు. మార్గ మధ్యమంలో ఆయనకి ఒక బావి కనిపిస్తుంది. ఆ బావిలో ఆయన స్నానాదులు ఆచరించి సూర్య నమస్కారములు చేసుకుంటున్న సమయంలో ఆయనకు బావి నుంచి కొన్ని మాటలు వినిపిస్తాయి. ఆ బావి లోపల నుంచి అమ్మవారు నేను ఈ బావిలో ఉన్నాను, నన్ను ఈ బావి నుంచి తీసి నన్ను ప్రతిష్ఠ చేయమని ఆ అమ్మవారి యొక్క మహిమలను చూపిస్తూ బ్రాహ్మణోత్తముని కోరుకుంటారు. కానీ ఆ బ్రాహ్మణోత్తముడు కాశీకి వెళ్ళాలని పరమేశ్వరుడి శివభక్తి పరాయణుడై ఉండటం చేత ఆయన ఆ అమ్మవారి యొక్క మహిమలను, అమ్మవారి యొక్క కోరికను నెమ్మదిగా తిరస్కరిస్తారు. దాంతో ఆ అమ్మవారికి ఆగ్రహం కలిగి ఆ అమ్మవారు బావి నుంచి వచ్చి ఒక పరిగ అనే ఆయుధంతో ఆమె యొక్క వామహస్తంతో, ఆమె యొక్క ఎడమ చేతితో ఒక పరిగ అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణోత్తముని శిరస్సును ఖండించబోతూ ఉంటారు. ఖండించబోతున్న సమయంలో ఆ బ్రాహ్మణోత్తముడు శివభక్తి పరాయణుడై ఉండటం చేత శివుని ప్రార్థిస్తూ ఉంటారు. అక్కడ అంటే శివభక్తి పరాయణుడై ఉండడం అంటే మనం శివుణ్ణి ఏ విధంగా ప్రార్థించినా, మృత్యుంజయ మంత్రంతో ప్రార్థించినా, ఓం నమ శివాయ అని ప్రార్థించినా ఆ శివయ్య తప్పకుండా కరుణిస్తూ ఉంటారు కదండి. మృత్యుంజయ మంత్రం మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా. ఆయన ఆ విధంగా శివభక్తి పరాయణుడై ఉండటం చేత ఆ శివయ్య ఆయన జ్ఞాన నేత్రంతో ఈయన యొక్క భక్తిని గ్రహించి ఆయన వచ్చి ఈ అమ్మవారి యొక్క పరిగ అనే ఆయుధాన్ని తొలగించి, అలాగే ఆమె యొక్క ఆగ్రహాన్ని తగ్గించి, ఆ అమ్మవారిని శాంతపరచడం కోసం ఆమె యొక్క వామహస్తాన్ని ఖండిస్తారు.
ఫలితద్వార ఉమాసతివ్యకర్త్రీ అంబోరుహాకల్ జన్మగృహా.
ఆయన త్రిశూలంతో ఖండిస్తారు. ఆ విధంగా అమ్మవారు శాంతమూర్తి అయి ఉంటారు. అలాగే ఆ పరమేశ్వరుడు ఈ బ్రాహ్మణోత్తముని ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠింప చేయమని చెప్పి కనక మహాలక్ష్మి అమ్మవారుగా ఇక్కడ కొలువై ఉంటారని ఆయన ఆ పరమేశ్వరుడు ఈ బ్రాహ్మణోత్తమునికి ఆజ్ఞాపిస్తారు. ఆయన ఆజ్ఞ ప్రకారం, పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారం ఆ బ్రాహ్మణోత్తముడు ఈ అమ్మవారి యొక్క విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠింపచేసి పూజలను కూడా జరిపి ఆ తర్వాత కాశీకి ప్రయాణమై వెళ్తారు. ఇదండి ఈ పుస్తకంలో ఉన్న కథనం అయితే ఇదనమాట. ఆనాటి నుంచి ఆ విధంగా అమ్మవారు ప్రతిష్ఠ అయి ఉన్న ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉత్తరాంధ్ర ప్రజలకు కొంగు బంగారు తల్లిగా వెలసి మనందరి చేత పూజలను అందుకుంటున్నారనమాట ఆ అమ్మవారు. ఇది పురాణ కథనం అండి. నాకు అంటే నేను విన్న కథనాలైతే కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇలా షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. అదిగోండి, నేను కొన్న పుస్తకం అయితే ఇదనమాట. ప్రతి మార్గశిర లక్షవారం కూడా ఈ పుస్తకంలో ఉన్న కథ అంతా కూడా నేను చదువుకుని పూజ అయితే జరుపుకుంటూ ఉంటానన్నమాట. ఇదే విషయాన్ని మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇంకో విశిష్టత ఏంటంటే ఈ అమ్మవారి ఆలయంలో పైన గోపురం ఉండదు. మీ అందరికీ తెలిసిందే కదండి, గోపురం, తలుపులు, తర్వాత పూజారి కూడా ఉండరు. అలాగా గోపురము, తలుపులు ఇవన్నీ కూడా కట్టాలని ఎంత ప్రయత్నించినా కూడా అది ఎవరికీ సాధ్యపడలేదు. ఈ సంగతి మీ అందరికైతే తెలిసిందే. ఉంటానండి. బాయ్.